శ్రీ గురుదత్త, జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి ఎంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ మనం శ్రీ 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 అవధూత పూండీ స్వామి వారి యొక్క లీలా వైభవంలో మనం 5వ రోజు పారాయణ మనం స్మరణం చేసుకుంటున్నాం. తంజావూరు జిల్లా మాయవరం పక్కన ఉన్నటువంటి చిన్న గ్రామం నుంచి ఒక వ్యక్తి స్వామివారి దగ్గరకు వచ్చాడు. అది కార్తీక మాసం. చెయ్యూరు నది గట్లు తెగిపోయి పారుతున్నది ప్రవాహం. ఒకరోజు అతను ఏటిలో స్నానం చేసి చెంబు నిండా నీళ్లు తీసుకుని స్వామివారి పాదాలను కడిగి అప్పుడే పితికినటువంటి ఆవు పాలు స్వామివారికి ఇచ్చాడు. స్వామివారు వద్దప్ప వద్దప్ప అని రెండుసార్లు అన్నారు. ఆ వ్యక్తి మరీ మరీ బతిమాలితే వద్దప్ప వద్దప్ప కింద పెట్టేయి, ఎవరు చేసిన కర్మని ఎవరు తీసుకోవాలి అని అన్నారు. స్వామివారి సేవకుడొకడు వచ్చిన వ్యక్తిని పక్కకు తీసుకెళ్ళి సంగతి ఏమిటని అడిగితే అతడు, నేను మాయవరం పక్కన ఉన్న గ్రామం నుండి నేను వస్తున్నాను, నాకు కుష్టు వ్యాధి ఉన్నది, ఇంతవరకు కొన్ని వేల రూపాయల వైద్యం కోసం ఖర్చు పెట్టాను, కానీ నయం అవ్వలేదు. మా మామగారి ఆలోచనతో తంజావూరు కందర్నాడి జోస్యం చూశాను. అందులో తీరని ఈ వ్యాధికి కారణం ఒక మన పూర్వీకులు దేవుడి సొమ్ము తినడం వల్ల ఈ వ్యాధి వచ్చిందని చెప్పి పాప పరిహారం కూడా అందులోనే చెప్పబడి ఉంది. అది ఏమిటి అంటే, తిరువన్నామలైకి ఉత్తరంగా ఏటిగట్టు నుండే ఒక చిన్న గ్రామంలో పెంకుటింటి అరుగు మీద కూర్చుండే ఒక మహాజ్ఞాని బ్రహ్మజ్ఞాని ఉన్నారు. వారికి గురువారం ఉదయం 5 గంటలకు అప్పుడే తీసిన ఆవు పాలను సమర్పిస్తే ఈ రోగం పోతుందని చెప్పి ఉన్నది. నెల రోజులుగా గ్రామం కోసం విచారించి తెలుసుకుని ఈరోజు గురువారం కనుక స్వామివారికి పాలు తెచ్చి ఇచ్చాను, కానీ స్వామివారు తీసుకోలేదని దుఃఖిస్తూ చెప్పాడు. తర్వాత ఆ సేవకుడు మాయవరం నుండి వచ్చిన వ్యక్తిని స్వామివారి దగ్గరకు తీసుకెళ్ళి ఆ వ్యక్తిని కొంచెం గమనించమని వేడుకున్నాడు. అందుకు స్వామివారు అతనికి కొన్ని రోజులు వచ్చి పొమ్మని చెప్పయ్యా అని, అతని పాపాలు కొంచెం కొంచెం తీరేటట్లు చేయాలి, కర్మతో వచ్చిన రోగం ధర్మంతో పోవాలప్పా అని చెప్పారు. ఆ వ్యక్తి ప్రతి గురువారం వేకువని ఆవు పాలు ఇస్తూ ఎదురుగా దర్శన రాస్తా మీద మోకాళ్ల మీద కూర్చుని స్వామిని వేడుకునేవాడు. కొన్నేళ్లకి క్రమంగా వ్యాధి నయమైంది. జ్ఞాని దృష్టి మన మీద సోకితే చాలు కొన్ని జన్మల జన్మల కర్మ నశిస్తుంది. అలాగే షిరిడీ సాయినాథుని వారి చరిత్రలో బాగోజీ అనే కుష్టు వ్యాధిని నయం చేసిన విషయం చూడవచ్చు. అష్టం అణిమాది సిద్ధులు పొందిన వాళ్ళు సాక్షాత్తు ఈశ్వరుడి స్వరూపం అవుతారు. ఈశ్వర తత్వానికి సృష్టించడం, పాలించడం, లయించడం తెలుసు. మహాసిద్ధుడైనటువంటి పూండి స్వామి వారి దగ్గరకు వచ్చిన తర్వాత రోగాలు మిగిలి ఉండడం అనేది అసంభవం.
అలాగే వేలూరు నేతాజీ మార్కెట్లో గోతాల వ్యాపారం చేసుకునే ఒక భక్తుడు ఆ పూండి స్వామివారికి మహాభక్తుడు. అతను స్వామివారిని తరచూ దర్శించుకుని పోతూ ఉండేవాడు. అతడు అనారోగ్యం వలన రోజు రోజుకి బలహీనమైపోతూ ఉంటే వైద్యులు అతన్ని పరీక్షించే చక్కెర వ్యాధి ఉన్నదని నిర్ధారించారు. అందువలన అతని దేహం శుష్కించిపోతుందని చెప్పారు. తీపి పదార్థాలు తినకూడదని చెప్పారు. కొన్ని నెలలు గడిచింది. వైద్యులు చెప్పిన విధంగా కఠిన పథ్యం ఉన్నాడు. అయినా వ్యాధి తగ్గక శరీరం ఇంకా బలహీనమవుతోంది. ఒకసారి ఈ వ్యక్తి పూండి స్వామివారిని దర్శించి నమస్కారం చేసి మౌనంగా కూర్చున్నాడు. అతని స్నేహితుడు స్వామివారికి సేవ చేస్తున్న సుబ్రహ్మణ్య అనే వ్యక్తితో గోతాల వ్యాపారం చేసుకునే వ్యక్తికి చక్కెర వ్యాధి నయం చేయమని స్వామివారితో చెప్పండి అని అంటే స్వామివారు అతనికి చక్కెర వ్యాధి లేదప్పా అని అన్నారు. ఆ మాటకు సమాధాన పడక సుబ్రహ్మణ్యం మళ్ళా స్వామివారిని అడిగాడు. అందుకు మళ్ళా స్వామివారు అతనికి చక్కెర వ్యాధి లేదు అని చెప్పి మౌనంగా ఉండిపోయారు. ముందు రోజు వేలూరు వెళ్ళి పరీక్ష చేయించుకుంటే ఆశ్చర్యకరంగా చక్కెర వ్యాధి లేదు. ఇలాగే మాట మాత్రంతో ఎంతోమంది రోగాలను నయం చేయడం మనం షిరిడి సాయినాథుని జీవిత చరిత్రలో కూడా చూడవచ్చు. అంటే ఎంతోమంది మహాత్ములంతా ఒకే వాక్యాన్ని కలిగి ఉంటారు. ఐక్యాన్ని కూడా వాక్యాన్ని ఐక్యాన్ని కలిగి ఉంటారు. ఈ సంఘటన చూసి వైద్యులంతా ఆశ్చర్యపోయారు. ఆనాటి నుండి నాకు అన్నీ స్వామివారని జీవిస్తూ బతికాడు ఆ భక్తుడు. ఇతని అనుభవం మరొకటి. ఒక పౌర్ణమి రోజున స్వామివారికి నమస్కారం చేసుకుని కూర్చున్నాడు. పూజారి స్వామివారికి కేసరి తినిపిస్తూ స్వామికి గోతాల వ్యాపారికి ఒక మారు వెళ్ళి రాకూడదా అని అంటే స్వామివారు ఎవరు చెప్పారు, నేను అతనికి కొట్టుకు వెళ్ళడం లేదని, రోజు నేరుగా కాట్పాడి రైల్వే స్టేషన్ ఉన్న వాళ్ళని గమనించుకుని అక్కడ నుండి నడిచి తోటపాలెం వెళ్ళి అక్కడే ఉంటున్న పెరియస్వామి, అక్కడ ఉండే పెరియస్వామి చిన్నస్వామి వాళ్ళను చూసి మార్కెట్కి వెళ్ళి గోతాల అంగడిలో కొంచెం సేపు కూర్చుని వస్తానప్పా అని చెప్పారు. ఆ మాటతో అతనికి పట్టరాని ఆనందం కలిగింది. స్వామివారు చెప్పిన దానికి సాక్ష్యంగా ఈనాటికి వారి పటం గోతాల దుకాణంలో ఉండే వచ్చిన వారందరూ నమస్కారం చేసుకుని వెళుతూ ఉంటారు. మద్రాసు సమీపంలో ఉండే జమీందారు గారి పరంపరకు చెందినటువంటి దంపతులు ఒకమారు స్వామివారి దర్శనార్థం వచ్చారు. ఆ దంపతుల బంధువుల బిడ్డ 9 సంవత్సరాలుగా మాటలు రాగా మోగగా ఉండిపోయాడు. ఆ బిడ్డను కూడా స్వామి తన దగ్గరకు తీసుకొచ్చారు. ఆ దంపతుల స్వామివారికి నమస్కారం చేసి, ఈ బాబు నా చెల్లెల కుమారుడు, వీడికి మాటలు రాక మూగగా ఉండడం వలన ఇతని తల్లిదండ్రులు ఎంతో దుఃఖిస్తున్నారు, ఎలాగైనా తమరే ఈ పిల్లవాడికి మాటలు వచ్చేటట్లుగా కాపాడాలని వేడుకున్నాడు. అప్పుడు స్వామివారు మాట్లాడతాళ్లే మాట్లాడతాళ్లే, కొన్నాళ్ళు గడవని అని అంటూ స్వామివారు తమ స్వహస్తాలతో పిల్లవాడికి విభూతి పెట్టారు. ఆ దంపతుల స్వామివారి సేవలో ఉన్న సాధువుల ఆలోచన మేరకు నెల రోజులు పూండిలోనే ఉండి స్వామివారిని సేవించుకున్నారు. ప్రతిరోజు ఆ బాబు తల్లి నదిలో స్నానం చేసి స్వయంగా ఇడ్లీ పిండి రుబ్బి ఇడ్లీ చేసి తడిబట్టలతో స్వామివారికి ఇడ్లీ తినిపిస్తూ వచ్చింది. ఇలా 48 రోజులు ఒక వ్రతంగా సేవించుకున్నారు. కొన్నాళ్ళుగా మూగబాలుడు చక్కగా మాట్లాడుతూ కవితలు చెప్పే స్థితికి వచ్చాడు.
దానితో ఆ దంపతులకు స్వామివారి పట్ల ఎనలేనటువంటి భక్తి శ్రద్ధలు ఏర్పడి ఆ సంతోషంతో స్వామివారి వద్దకు వెళ్ళి ఇప్పటికి దాకా ఎంత వైద్యం చేయించినా మాట్లాడిన మా పిల్లవాడు తమ చేతితో విభూతి పెట్టడం వలన చక్కగా మాట్లాడగలుగుతున్నాడు. అందువల్ల తమరు ఏమి చేయమని ఆదేశిస్తే మేము అది చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. నాకెందుకప్పా కూలి, నేను పరదేశీని అని ఒక పాట పాడి వినిపించారు. అదేమిటి అంటే, చాకల కూలి, మంగళ కూలి, చదువు నేర్పే అయ్యవారే కూలి, మంత్రసాని కూలి, వైద్యుని కూలి అయిన 5 మంది కూలిని ప్రేమతో మంచి మాటలతో మాట్లాడి ఇవ్వాలి అని. అలా ఇవ్వని వారికి కాలమే బుద్ధి చెబుతుందని తెలుసుకో అని చెప్పారు. పూండీకి దగ్గర ఉన్నటువంటి గ్రామంలో ధనవంతులైనటువంటి ఒక సంపన్న కుటుంబం స్వామివారిని దర్శించుకుంటూ ఉండేవారు. వాళ్ళు స్వామివారి వద్దకు వచ్చినప్పుడంతా తీపి వస్తువులు ఇంటిలో తయారు చేసి బుట్టలతో పెట్టుకుని ఎడ్ల బండిలో వస్తూ ఉండేవారు. అదే ఊరిలో ఉండే ఒక చాకలి అమ్మాయి అదే ఎడ్ల బండిలో స్వామివారిని దర్శించడానికి వచ్చింది. బండిలో బుట్టల నిండా పలహారాలు, పండ్లు ఉన్నాయి. ఆ పేద చాకలమ్మాయి 10 పైసాలకు మిఠాయి తీసుకుని వడిలో దాచిపెట్టుకుని వచ్చింది. రెడ్డిగారి అదే సమయానికి రెడ్డిగారి కుటుంబం తాము వచ్చిన తినుబండారాలు స్వామివారికి సమర్పించారు. అప్పుడు స్వామివారు అలా దూరంగా పెట్టప్ప అని చెప్పారు. వాళ్ళు తెచ్చిన పదార్థాలు స్వామివారు కూర్చున్న అరుగు కింద పెట్టి దూరంగా కూర్చున్నారు. దీనినంతా చూస్తున్నటువంటి ఆ చాకలమ్మాయి ఏమి అర్థం కాక, ఇంత ఖరీదైనటువంటి తినుబండారాలని స్వామివారు దూరంగా పెట్టమన్నారే, నేను 10 పైసలు పెట్టి తీసుకొచ్చినటువంటి మిఠాయిని తీసుకుంటారా అని అనుకుని స్వామివారికి నమస్కారం చేసి విభూతి తీసుకుని వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంది. స్వామివారు ఆ అమ్మాయితో నాకని తెచ్చిన మిఠాయిని ఇచ్చేసి పోవచ్చమ్మా అని అన్నారు. దానితో ఆ పాప స్వామివారి పాదాల మీద పడి, అంత ఖరీదు కలిగినటువంటి మిఠాయిలు దూరంగా ఉంచమని చెప్పారే, నా 10 పైసల మిఠాయి తీసుకుంటారా అని సందేహించి ఇవ్వకుండా పోతున్నానని చెప్పగా స్వామి ఒకసారి ఒక పాట పాడి వినిపించారు. ఏమిటది? ఎట్టి పండు పండి భూమిలోనే పడుతుంది, కానీ ఆ పండును మనుషులు కానీ పక్షులు కానీ తినవు. ఈ విధంగా అయిష్టంగా చేసే దానాన్ని ఎవరూ స్వీకరించరు. వడ్డీ తీసుకుని ధన సంపాదన చేసేవాడు కుక్కతో సమానం. తిరుక్కోయిల్లో నుండి సంతానం లేని కారణంగా దంపతులు వచ్చి స్వామివారికి మొరపెట్టుకుంటే స్వామివారు వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ పెద్ద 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 కర్మలు చేసేసి వచ్చి అరుగు మీద ఉండే పరదేశీతో మొరపెట్టుకుంటే పరదేశీ ఏం చేయాలి అని చెప్పారు. వచ్చిన దంపతులు మరీ మరీ ప్రార్థించగా పుడతారులే పోండి అని చేతిలో విభూతినిచ్చి పంపించారు. స్వామివారి కృప వలన మగపిల్లవాడు పుడితే 6 నెలల బిడ్డని స్వామివారి పాదాల దగ్గర పడుకోబెట్టి వారి ఆశీర్వచనాలతో వారే పేరు పెట్టుకుంటామని మనసులోని ప్రార్థించుకుని వెళ్ళారు. ఆ దంపతులకు అందమైనటువంటి చూడముచ్చటగా ఉన్నటువంటి మగపిల్లవాడు కలిగాడు. కానీ ఆ దంపతుల బిడ్డను స్వామివారి దగ్గరకు తీసుకురాలేదు. ఆ విషయమై మరిచిపోయారు. 6 సంవత్సరాలు గడిచిన మాటలు రాక మూగివాడిగా ఉండిపోయాడు.
వాళ్ళు గుళ్ళు గోపురాలు తిరిగి ఎన్ని కానుకలు ఇచ్చినా బిడ్డకు మాటలు రాలేదు. పూండి స్వామివారి వద్ద దగ్గరికి వెళ్ళి చూస్తామని అనుకుని వచ్చారే కానీ అది ఇది వరకు మనసులో అనుకున్నటువంటి మొక్కును మర్చిపోయారు. ఆ దంపతులు చూడగానే స్వామివారు శిశువును కొనడానికి డబ్బు తీసుకుని వెళ్ళి 6 నెలల్లో వస్తానని అన్నవాళ్ళు 6 నెలల్లో వస్తా ఉన్న వాళ్ళు 6 సంవత్సరాలైనా మూగగా ఉండిపోయారే అనే విధంగా మాట్లాడారు. ఈ మాటలు విన్నటువంటి అమ్మి 6 నెలల్లో డబ్బు తీసుకొస్తాం, డబ్బు కడతానని 6 సంవత్సరాలైనా మూగగా ఉండిపోయాడు. అలా డబ్బులు ఇవ్వక మూగగా ఉంటే వదిలిపెడతానా అని అన్నారు. కాసేపు అయిన తర్వాత, కొంచెం సేపు అయిన తర్వాత ఆ దంపతులు చూసి మీ పిల్లవాడిని 6 నెలల్లో తీసుకొస్తామని మొక్కుకుని 6 సంవత్సరాలు గడిచింది కదబ్బా అని అన్నారు. వచ్చిన ధనవంతుడికి అప్పటికీ కానీ మగపిల్లవాడు కలిగితే 6 నెలల్లో స్వామివారి దగ్గర తీసుకొస్తానన్నటువంటి మొక్కు మాట గుర్తుకొచ్చి స్వామి పాదాల మీద పడి ఇప్పుడు కూడా బిడ్డను తీసుకురాలేదని తప్పండి క్షమించమని ప్రార్థిస్తే స్వామివారు బిడ్డను తీసుకొచ్చి పూండీలో కొన్నాళ్ళు ఉండమని చెప్పి అంతా మంచి జరుగుతుందని చెప్పారు. తర్వాత ఆ దంపతుల బిడ్డను తీసుకొచ్చి ఒక వారం పూండీలో ఉన్నారు. ఆ బిడ్డకి క్రమంగా మాటలు రావడం మొదలైంది. అప్పటి నుంచి ఆ దంపతులు పూండి స్వామివారికి పూండీకి తరచూ వచ్చి పోతూ ఉండేవారు. ఆ బిడ్డ బాగా చదువుకుని ఇప్పుడు చెన్నైలో మంచి పదవిలో ఉన్నాడు. వీటినన్నిటికీ పూండి స్వామివారే కారణమని, మా జీవితాలకు దారి చూపించినటువంటి దైవమని వీళ్ళెంతమంది కూడా చెప్పుకుంటూ ఉంటారు. అలాగే స్వామివారి మహిమ విన్నటువంటి వాళ్ళని దర్శించడానికి మధురై నుంచి వస్తూ తిరువన్నామలైలో దిగి అక్కడ పరమేశ్వరుని దర్శించుకుని పెద్ద పూలమాల తీసుకుని పూండి స్వామివారిని దర్శించడానికి పూండి గ్రామం బయలుదేరారు. వస్తున్నటువంటి ముగ్గురిలో ఇద్దరు పూలమాలను చూస్తూ, ఆహా ఇది ఎంత బాగుంది, దీన్ని నటరాజస్వామి మెడలో వేస్తే ఎంత అందంగా ఉంటుంది అని చెబితే, మూడో వ్యక్తి ఇది పూండి స్వామి వారికని తీసుకున్నాను, వారికే వేస్తానని చెప్పాడు. వారి ముగ్గురు పూండి వచ్చి స్వామివారికి ఎదురుగా నిలబడ్డారు. వచ్చిన వారిలో ఒకతను పూలమాల వేయడానికి స్వామివారి వద్దకు పోగా స్వామివారి ఇది అద్దు వద్దు, ఆగండి ఆగండి అంటూ, ఆహా ఆ పూలమాల ఎంత బాగుంది, దీన్ని నటరాజస్వామి మెడలో వేస్తే ఎంతో బాగుంటుందన్నారు. అది నటరాజస్వామికి వేయవలసినటువంటి మాల అని అన్నారు. ఆ మాటలతో వచ్చినటువంటి ముగ్గురికి వణుకు పుట్టి స్వామివారి పాదాల చెంత పడి క్షమాపణ కోరారు. అప్పుడు స్వామివారు అక్కడున్నది ఇక్కడున్నది ఇక్కడున్నది ఎక్కడున్నది అక్కడ అంతా ఒకటే అని వారికి చెప్పారట. స్వామివారు పూర్వాశ్రమం గురించి తెలుసుకోవాలని చాలామంది ప్రయత్నించారు. వారికంతా స్వామివారి పరిభాషలో చెప్పారే కానీ నేరుగా చెప్పింది లేదు. వాటిని ఎవరు అర్థం చేసుకోలేకపోయారు. కారణం, అటువంటి స్థితిలో ఉన్న వారు తప్పకుండా మరెవరికీ అర్థం కారు కాబట్టి. స్వామివారు ఒకసారి 40 సంవత్సరాలు కొల్లమలైలో ఉండమనేవారు.
ఉన్నామని చెప్పారు. తర్వాత తీరుపోరులో 30 సంవత్సరాలు ఉన్నామన్నారు. తీరుపోరులో మఠంలో పశువులు మేపుకుంటున్నాను. మఠానికి వచ్చి మఠాన్ని రోజు చిమ్మి శుభ్రం చేసేవాడిని. ఇన్ని రోజులు ఎలా ఉండాలని ఓ రోజు 2వ నెంబర్ గదిలో ఉంచి 11వ తాళం చెవుతుని తీసి పెట్టేసి చెప్పకుండా వచ్చేసానని చెప్పారు. ఎవరికి చెప్పా పెట్టకుండా వచ్చేసాను అని చెప్పారు. ఓ రోజున స్వామివారు తిరువన్నామలై ప్రహరీ గోడ కట్టేటప్పుడు రాళ్ళు అందించేవాడని, దమ్మిడి కూలి ఇచ్చేవాడని, మేము చాలా తినుబండారాలు తీసుకొని తినేవారమని, దానికి స్వామివారిని ఎన్ని రకాలుగా ప్రశ్నించినా పూర్వాశ్రమం గురించి తెలుసుకోలేకపోయారు. సిద్ధ మహాపురుషులకి పురుషాశ్రమం పూర్వాశ్రమం ఎక్కడుంది అని మనం తెలుసుకోవాలి.